హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక పొలం బోరు ఫ్రెష్ చేయడానికి వచ్చామండి. బండి వస్తున్న వీడియో చూపెడదామని బండి ఏ విధంగా వస్తుందో చూపెడుతున్నా. ఇది 4.5 బండి, దీంతోనే పైప్ రేసింగ్ అవుతుంది. ఆ పొలం బోర్లో మోటార్ ఇరకబడ్డదంట, దానికోసం ఫ్రెష్ చేయడానికి పొలం దగ్గరికి వెళ్తున్నాము. మీరు చూసుకోవచ్చు, ఎటు చూసినా పొలాలే, అన్ని పత్తి చేనులు ఎక్కువ శాతం ఈ ఏరియాలో పండిస్తారు. పత్తి మొత్తం కంప్లీట్ అయిపోయింది, అంత పొలం అంతా తీసేసిండ్రు, పత్తి చేను అంతా తీసేశారు. మనమైతే ఎగ్జాక్ట్ లొకేషన్కి వచ్చాము. ఆ తాళ్ళలోనే పొలం ఉండేది, పొలం దగ్గరికి వచ్చేసాము. పార్టీ ముంగటికి వెళ్తున్నాడు, బండి వెనక నుంచి వస్తున్నాము. చూసుకుంటే మట్టికి మొత్తం ఈ ఏరియాలో మొత్తం తాటి చెట్లతో నిండిపోయింది ఈ ఏరియా మొత్తం. తాటి చెట్లే చూసుకుంటే చుట్టుపక్కల మొత్తం తాటి చెట్లే ఉన్నాయి. బోర్లో మోటార్ ఇరకబడ్డదని ఫ్రెష్ చేయడానికి వచ్చాము. లొకేషన్ మట్టికి అద్దరిపోయింది. మనమైతే పాయింట్ దగ్గరికి వచ్చాము, సెడి చేసుకున్నాము. ఇక మొత్తం అంతా సామాన్ గీమాన్ అంతా తీసుకొచ్చి సెట్ చేయాలి. ఈ బోర్ చూసుకుంటే ఈ విధంగా ఉంది. బోర్ అనేది చైన్ బ్లాక్తో కూడా వాళ్ళు ట్రై చేశారు, కానీ రాలేదు. కానీ కట్టెలతో పెట్టారు, కానీ చైన్ బ్లాక్ అనేది ఇనుప రాడ్లతో పెడతారు. ఇక మనం సామాన్ అన్ని దింపి ట్రై చేద్దాం, వెళ్తే వెళ్తుంది, లేదంటే లేదు. ఆ పైపు చూసారా, నల్ల పైపు, ఆ పైపే లోపలికి పోతుంది. దాంతోనే హెయిర్ అనేది లోపలికి పోయి ఫ్రెష్ అవుతుంది బోరు. ఈ పైపు తీసుకొచ్చి మనం బోర్ లోపల వేసి ఇసిపెట్టి ఫ్రెష్ చేస్తాము. ఈ పైపు కర్ర పైపు అనేది దగ్గర దగ్గర 400 ఫీట్ల వరకు ఉంది. ఇది ఎన్ని ఫీట్లు లోపల అవుతుందో తెలుసుకోవచ్చు. ఇక మా వాళ్ళు లోపలికి వేస్తున్నారు. ఇక మరి ఫ్రెష్ చేద్దాం, మోటార్ అనేది వెళ్తుందా వెళ్ళదా అనేది చూద్దాం. దానికన్నా ముందు మా వాళ్ళు ఓస్ పైపు అనేది దీనికి పిడి చేస్తారు. ఆ ఓస్ పైప్ ద్వారా దీంట్లోకి ఎయిర్ వచ్చి దీని లోపల నుంచి మనకు బోర్లోకి వెళ్తుంది. అందుకే టైట్ చేసి మనం చేస్తాం. చూసుకుంటే మట్టికి మొత్తం అంతా సెట్ అయిపోయింది. ఇక బండి స్టార్ట్ చేసుడే ఆలస్యం. బండి అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ ఫ్రెష్ చేసి స్టార్ట్ చేద్దాం. మొత్తం చూసేసేయండి. ఫ్రెష్ చేసేటప్పుడు ఇద్దరు మాత్రం ఖచ్చితంగా బోర్ దగ్గర పైప్ పట్టుకుంటారు. ఎందుకంటే అది ఒకటిసారి ఎయిర్ ఇప్పితే ఒక్కటిసారి మనిషిని ఎగరేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇద్దరు పట్టుకొని ఫ్రెష్ చేస్తారు. చూడండి వాటర్ ఏ విధంగా వస్తాయో. ఫస్ట్ తెల్లగా నిగనిగలాడినట్టు వాటర్ వస్తున్నాయి, ఒక రేంజ్లో వస్తాయి మీదికి.
దాని తర్వాత మొత్తం నల్ల మట్టి, కురకరాళ్ళు, ఏమైనా రాళ్ళ గీళ్ళు మట్టి ఏమైనా ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మురికి నీళ్ళు మొత్తం స్టార్ట్ అయినాయి. ఇంతకుముందు తెల్ల నీళ్ళు, ఇప్పుడు మురికి నీళ్ళు స్టార్ట్ అయింది. ఆ విధంగా మట్టి అనేది కూలినప్పుడు ఈ విధంగా మట్టితో సహా రాళ్ళు గీళ్ళు అని బయటకు వెళ్తాయి. 2-3 సార్లు 4 సార్లు ఫ్రెష్ చేసాము, అయినా కానీ మోటార్ అనేది బయటకు వెళ్ళలేదు. గుంజినారు, అట్లా చైన్ బ్లాక్తో కూడా పెట్టి మీదికి గుంజినా కూడా రాలేదు. ఎప్పుడైనా ఈ విధంగా ఇరకబడ్డప్పుడు యూరియా పోసి 2-3 గంటలు ఆగి ఫ్రెష్ చేయాలి, లేదంటే గుంజాలి వెళ్తుంది. ఇది ఇంతటితో సమాప్తం అవుతుంది వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.